శ్రీరామ్ సత్యనిష్ఠుడు. నాయనలారా, మనం మైత్రి అనే దాని గురించి ఇప్పుడు మొదటగా ప్రస్తావించుకున్నాం. పతంజలి చెప్పినటువంటి ముప్పై మూడవ సూత్రం సమాధి పాదంలో మొదట మానవులు ప్రశాంతంగా ఉండాలి అంటే మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్ష అనే నాలుగు లక్షణాలని సంపూర్ణంగా అలవర్చుకోమని ఆయన చెప్పారు. సంపూర్ణంగా ఎలా అలవర్చుకోవడం అంటే వర్తమానంలో జీవించడం. వర్తమానంలో జీవించడం అంటే గతాన్ని మర్చిపోవడం. గతాన్ని ముందుకు తెచ్చుకొని ఈర్ష, అసూయ, ద్వేషాలు లాంటి మనలో ఉన్నటువంటి శత్రువుల్ని పెంచి పోషించకూడదు అని దీని అర్థం. అందుకనే ఆయన అందరితో మైత్రి, మిత్రులుగా ఉండు, అందరికీ మిత్రుడుగా ఉండు అంటే మనకు మిత్రుడు అనేక మంది ఉంటారు. దాంట్లో ఆప్తమిత్రుడు ఉంటాడు, ప్రాణమిత్రుడు ఉంటాడు, అనుకూల శత్రువు లాంటి మిత్రులు కూడా ఉంటారు. మిత్రత్వంలో అనేక మంది అనేక విధాలుగా ప్రవర్తిస్తూ ఉన్నా కూడా ఒక సాధకునిలో మాత్రము తప్పనిసరిగా అందరి పట్ల మైత్రి అంటే మిత్రత్వమే కనబడాలి. వారిలో ఏ తప్పులు వెతకూడదు. తప్పు లేని వారు లేరు, లక్షా తొంభై తప్పులు అనేక మందిలో ఉంటాయి. కానీ నీ మనసు పవిత్రంగా ఉండాలి అంటే, నీ మనసు ప్రశాంతంగా ఉండాలి అంటే నీవు మాత్రం ఎవరితోనూ విరోధించకుండా ఉండాలి, విభేదించకుండా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో అయినా కొద్దిగా ఆవేశానికి లోనై ఎదుటివారి మాటలకు లొంగిపోయి ఆవేశం తెచ్చుకున్నాము అంటే వెంటనే మనలో దానికి అనేక మంది స్నేహితులు ఉన్నారు. అన్నీ వచ్చి కలుసుకొని ఆఖరికి ఆవేశం అయిపోయి ఆవేశం మహాకోపంగా మారి మహాకోపం బుద్ధిని నశించేసేసి మనిషి ఊగిపోయి అనేక రకాల రోగాలు తెచ్చుకునే అవకాశం ఉంది. కనుక మీరు ఏమన్నా మీ బోధన చేసే సమయంలో, మీరు ఎక్కడైనా మాటలు చెప్పే సమయంలో, యోగా గురించి వారితో చర్చించే సమయంలో ఆసక్తితో వినేవారు ఉంటారు, కాలక్షేపానికి వచ్చి కూర్చొని అలా కునుకు తీసేవారు ఉంటారు. కొంతమంది ఏం చెప్తున్నాడో దీన్ని ఎలా విమర్శించాలి, దీన్ని ఎలా ఎదుర్కొనాలి అని ఆలోచించేవారు కూడా ఉంటారు. అంటే ఒక వాస్తవం చెప్పేటప్పుడు ఆ వాస్తవంలో ఉన్నది ఉన్నట్లు చెప్తే అతను నిజమైనటువంటి గురువు, నిజమైనటువంటి జ్ఞాని. కానీ లోకానికి అది ఇష్టం ఉండదు. వాళ్ళందరికీ కాదు, అధిక శాతం మంది ఈ ఈ కాలం ఈ రోజుల్లో వారికి అనుకూలంగా, వారికి ఆనందం కలిగించే విధంగా వారిని పొగుడుతూ, వాటిలో సకల దుర్గుణాలు ఉంటాయి, వాడు ఎందుకు పనికిరాని అర్థంలాగా కూడా ఉంటాడు, కానీ ధనముంది, అధికారం ఉంది, అన్నీ ఉంది, అతనికి వ్యతిరేకంగా పోతే ఏం చేస్తాడో ఏమో అని భయంతో నీవు ఇంద్రుడవు, నువ్వు చంద్రుడవు, దేవేంద్రుడవు, లేకపోతే ఆకాశం నుంచి ఊడిపడిన ఏ గొప్ప యక్షుడువో గంధర్వుడు అని పోతే ఉంటే అతను ఆనందిస్తాడు. వీళ్ళ ప వీళ్ళ యొక్క కార్యం కూడా జరిగిపోతుంది. వీరు కూడా అంతో ఇంతో లాభం పొంది మనసు లోపల మాత్రం భయంకరంగా తిట్టుకుంటూ ఈ దరిద్రుడిని పోడాల్సి వచ్చింది, ఇదేం కర్మల దేవుడా అనుకుంటూ వెళ్ళిపోతుంటారు. ఇలాంటి వారు కూడా మిత్రులు అని మనం భావించాలి. యోగ జ్ఞానం ఉన్న వారికి ఎదుటి వారిని చూడగానే వారి హృదయంలో వారి మనస్సులో ఎలాంటి భావాలు ఉన్నాయో, మన పట్ల వాళ్ళు ఎలాంటి ఆలోచన కలిగి ఉన్నారు అనేది సులభంగా గ్రహించవచ్చు. దానినే అతీంద్రియ జ్ఞానం అని చెప్పుకుంటాం. యోగ సాధకులకు సాధన చేసినప్పటి నుండి అందులో లీనమైపోయి ఉంటే రాను రాను కొద్ది రోజులకి మెల్లిమెల్లిగా వారికి లోక జ్ఞానం అనేది పెరిగి అది ఆధ్యాత్మిక చింతన రూపంలోకి వెళ్ళిపోయి అతీంద్రియ జ్ఞానం కొద్ది కొద్దిగా వారిలో ప్రవేశించడం జరుగుతుంది. ఆ జ్ఞానంతో వారు చూడగానే ఎవరు ఎట్లాంటి స్వభావమో తెలుసుకోగలరు, ఎవరిలో ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో అన్నీ కూడా గ్రహించగలిగే శక్తి ఉంటుంది అని సత్యనిష్ఠుడు చెప్పి, ఇలాంటి మిత్రాలు మిత్రత్వాలు పూర్తిగా వీటి గురించి సంపూర్ణ గ్రహించినప్పుడు మాత్రమే మనం ఎలా ప్రవర్తించాలి. సుమతి ఒక పద్యం చెప్తాడు. ఎప్పటికి ఇయ్యది ప్రస్తుతం అప్పటికా మాటలాడి అన్యుల మనములు నొప్పింపక తానొవ్వక తప్పించుక తిరుగువాడు ధన్యుడు సుమతి. ఓం తత్సత్.